క్రమశిక్షణతో విద్యను అభ్యసించి తల్లిదండ్రులకు, చదువుకున్న స్కూల్కు మంచి పేరు తీసుకురావాలని ఆర్జీవన్ ఏరియా సేవా అధ్యక్షురాలు శ్రీమతి అనితా లలిత్ కుమార్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని సెక్టార్ టూ సింగరేణి ఉన్నత పాఠశాల నలభై తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఏరియా సేవా అధ్యక్షురాలు Anitha Lalit Kumar, Kothagudem corporate education secretary Srinivas ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం అనితా లలిత్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి ఉన్నత పాఠశాలలో నాణ్యమైన విద్యను అతి తక్కువ ఫీజుతో అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని స్థానిక ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. అలాగే విద్యార్థులు క్రమశిక్షణతో చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సింగరేణి యాజమాన్యంకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. పాఠశాలకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పించేందుకు ఆర్జీవన్ యాజమాన్యం ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుందని చెప్పారు. కాగా వార్షికోత్సవ వేడుకల సందర్భంగా నిర్వహించిన పలు క్రీడా పోటీల విజేతలను అభినందిస్తూ సందర్భంగా అతిథులు బహుమతులను అందజేశారు. ఆ తర్వాత విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
బై టెన్ రావాలని అనుకున్నాను. డెఫినెట్గా మీరు అది సాధించిన రోజు ఈ స్కూల్కి కావాల్సిన ప్రొవిజన్స్ కూడా మనం ఇద్దామని ఆ రోజు టీచర్స్ డే రోజు నేను మీకు వచ్చి చెప్పి వెళ్ళాను. ఆ రోజు జిఎం గారి ఆలోచన కూడా అదే అన్నది. కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నవి. మీకు లక్కీగా ఒక డైనమిక్ అండ్ చాలా ఫోకస్ పెట్టే ఒక ఆఫీసర్ని మీకు రిక్రూట్ చేశారు స్కూల్స్కి, శ్రీనివాస్ గారు. ఆయన కూడా మన కరీంనగర్ జిల్లా బిడ్డ. డెఫినెట్గా మీ అందరి ఆలోచనలకు ప్రతిరూపమే ఆయన. డెఫినెట్గా ఈ స్కూల్స్ని డెవలప్ చేస్తారని నేను మన మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. యాక్చువల్లీ శ్రీనివాస్ గారి అంటే వచ్చినప్పటి నుంచి కూడా చాలా డెసిషన్స్ స్ట్రాంగ్గా తీసుకుంటున్నారు. అన్ని స్కూల్స్కి ఇద్దరు భార్య భర్త అవుట్ ఆఫ్ the way Sridevi గారు కూడా రావడము, మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేయడం చాలా సంతోషం ఇది. సో డెఫినెట్గా స్కూల్స్ బాగుపడతాయని నా ఆలోచన, హోప్. అండ్ I know మీరంతా ఏడాది పాటు కష్టపడి ఇష్టపడి చదువుకున్నారు, చాలా ప్రోగ్రామ్స్ చేశారు స్కూల్లో. అండ్ ఈ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా శ్రద్ధగా తయారై వచ్చిన వాళ్ళు ఉన్నారు, పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అదంతా లేట్ అయిపోతున్నది స్పీచ్ ఇస్తుంటే. ఓకే, ఇందాక చెప్పినట్టుగానే ఈరోజు ఎంత పర్ఫామ్ చేస్తారో రేపటి నుంచి చదువు మీద కూడా అంతే కాన్సన్ట్రేషన్తో చదువుకోవాలి. ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నవి. సో మంచి రిజల్ట్స్తోని మన సింగరేణి స్కూల్ను, ఆర్జీ వన్ ఏరియా సింగరేణి స్కూల్ను ముందు నిలుపుతారని ఆశిస్తున్నాను. పిల్లలందరికీ జిఎం గారి తరఫున, నా తరఫున బెస్ట్ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ మీ అందరికీ.
ఒక స్కూల్ అంటే ఎంత పెద్ద హిస్టారికల్ స్కూల్ ఇది.
The school is really very very historical. ఇంకొక సంవత్సరం అయితే రెండు వేల ఇరవై ఆరులో యాభై సంవత్సరాలు జరుపుకోబోతుంది. గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకోబోతుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించిన ఈ స్కూల్ రెండు వేల ఇరవై ఆరులో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని గోల్డెన్ స్వర్ణోత్సవాలు జరుపుకోబోతుంది. అట్లాంటి ఒక చారిత్రకమైన ఈ పాఠశాలలో మీరందరూ చదువుకుంటున్నారంటే రియల్లీ మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు, ఇంత గొప్ప స్కూల్లో చదువుతున్నారు కాబట్టి. ఈ యొక్క గోదావరిఖనిలో చాలా మెయిన్ సెంటర్లో ఉంది ఈ స్కూలు. ఎంత చక్కగా ఉంది ఈ స్కూలు. ముందట ప్లే గ్రౌండ్ ఉంది అండ్ బ్యాక్ సైడ్ కూడా మంచి ప్లే గ్రౌండ్ ఉంది, మంచి ల్యాబ్స్ ఉన్నాయి, మంచి టీచర్స్ ఉన్నారు, మంచి టీచింగ్ ఫ్యాకల్టీ ఉంది, మంచి హెచ్ఎం ఉన్నారు, కరస్పాండెంట్ గారు ఉన్నారు. మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ జిఎం ఆర్జీ వన్గా మన లలిత్ కుమార్ సార్ ఉన్నారు. వారికి పిల్లలంటే ఎంతో ఇష్టము. వారు యాక్చువల్లీ is my friend, మాకు వారు ఫ్యామిలీ ఫ్రెండ్స్. మేడం కానివ్వండి, లలిత్ కుమార్ గారు కానివ్వండి, వారికి ఒక మంచి సామాజిక స్పృహ, మేడం గారికి కూడా లలిత్ కుమార్ గారికి కూడా ఒక మంచి సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, వాళ్ళు సామాజిక బాధ్యత ఉన్న వాళ్ళు, పిల్లల పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు వాళ్ళు. సో ఇంత మంచి జిఎం గారు మేడం ఇక్కడ ఉండడము రియల్లీ ఈ స్కూల్ అదృష్టము, ఇక్కడ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల అదృష్టము, టీచర్స్ అదృష్టము, అందరి అదృష్టము. కాబట్టి ఈ స్కూల్ ఖచ్చితంగా భవిష్యత్తులో మన రాష్ట్రంలోనే ఒక దేశంలోనే ఒక ప్రముఖ స్కూల్గా డెవలప్ కాబడుతుంది. పేరెంట్స్ అందరూ మీరు కూడా ఇంత మంచి స్కూల్లో మీ పిల్లల్ని చదివించినందుకు చాలా గర్వపడే రోజు వస్తుంది డెఫినెట్లీ, తప్పకుండా, because it is an historical school. And మన యొక్క ప్రియతమ సిఎన్ఎండి గారు వారి యొక్క విజన్ ఏంటంటే మన స్కూల్స్ని సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్సీగా, centers of holistic development of the స్టూడెంట్స్గా develop చేయాలనేది వారి యొక్క విజన్. అంటే విద్యార్థులు అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధిగా తీర్చిదిద్దడమే మన యొక్క స్కూల్ యొక్క ముఖ్యమైన ఆశయము, ముఖ్యమైన ఉద్దేశము. Academics, curricular, co curricular, extra curricular, ఇట్లా అన్ని రంగాల్లో పిల్లలు రాణించాలి. Not only academics, only academics కాదు, ఓన్లీ కరికులరే కాదు, ఎక్స్ట్రా కరికులర్ క్రీడల్లో ఉండాలి, ఆటల్లో ఉండాలి, మ్యూజిక్లో ఉండాలి, సంగీతము, కళల్లో ఉండాలి, ఎన్సీసీలో ఉండాలి, స్కౌట్స్ అండ్ గైడ్స్లో ఉండాలి, సైన్స్ ఎగ్జిబిషన్స్లో ఉండాలి, సైన్స్ ఫేర్స్లో ఉండాలి. ఇట్లా అన్ని రంగాల్లో మన విద్యార్థులు రాణించాలి. అప్పుడే వారికి అన్ని అవకాశాలు మనం అందించడం అవుతుంది.
చేతనైన సాయం చేసే మనుషులు మావి పూత కాసినట్టే మనసులు. సచ్చదాకా ఉంటది ఆ ఊరు నా ఊరు. దీని తీరే అమ్మ తీరు, కొంగులోన దాసి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమవే. సంబరాలు
ఇంకా ఈ కార్యక్రమంలో డీజీఎం పర్సనల్, పాఠశాల కరెస్పాండెంట్ కిరణ్ బాబు, శ్రీదేవి శ్రీనివాస్, చిలుక లక్ష్మి, ఉపాధ్యాయులు స్వర్ణలత, రాధిక, శ్రీలత, సుజాత, శశికళ, హెప్సిబా, కుమారస్వామి, శ్రీనివాస్, పూర్వచందర్, రేష్మా తదితరులతో పాటు పోషకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.